డైరెక్టర్ గారు అయిన శ్రీకాంత్ గారు, ఎస్ఎం గారు వీళ్ళందరూ కూడా ఈ గ్రామ పటం గురించి మనకు వివరించడం జరుగుతుంది. దయచేసి మీరు అందరూ కూడా సైలెంట్గా ఉండవలసిన కోరుతుంది. ఎవరు మాట్లాడొద్దు, దయచేసి సహకరించండి అమ్మా అందరూ. అమ్మా ఇది తాగుతానంటే ఇలాంటి కూర్చోను తాగుతాను.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, శ్రామికులకు, వేతనదారులకు, ఉపాధి హామీ శ్రామికులకు, అదేవిధంగా ఇటువంటి గొప్ప కార్యాన్ని తలపెట్టినటువంటి గౌరవ శాఖ రాష్ట్ర సంచాలకుల వారు జి శ్రీకాంత్ సార్ వారికి, గౌరవ స్టేట్ రిసోర్స్ పర్సన్ వారికి, మిగిలిన అందరికీ కూడా సామాజిక తనిఖీ పూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామండి. ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు ఇక్కడికి ఆహ్వానించడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ కూడా ఈ రోజు మొత్తం ఈ మ్యాప్ మీరు అందరూ చూసే ఉంటారు. దీనిని PRA MAP అంటాం. PRA MAP అంటే కనుక భాగస్వామ్య గ్రామీణ మూల్యాంకనం. అంటే మన గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే మౌలిక వసతులు ఉన్నాయో, అంటే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా మనకి సహజ వనరులు చెరువులు కానీ, కాలువలు కానీ, బంజరు భూములు కానీ, ఇటువంటి ఏవైతే మనకి గ్రామానికి సహజసిద్ధంగా వచ్చినటువంటి లేదా మౌలిక మౌలికంగా వచ్చినటువంటి ఏవైతే వనరులు ఉన్నాయో ఈ వనరులు అన్నీ కూడా ఒక పటం వేసి, ఒక పటం ద్వారా ఇదంతా ఇది చూస్తారంటే కనుక ఇదంతా మీరు గమనించినట్లయితే ఇది ఎవరు వేశారు? మీరందరూ కదా వేసింది. అందరూ కూడా మిమ్మల్ని ఎందుకు భాగస్వామ్యం చేశామంటే కనుక మన గ్రామం గురించి మనకు తెలియాలి కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా ఇందులో కూడా భాగస్వాములుగా చేసి ఈ గ్రామం పటం అనేది వేయడం జరిగింది. ఎందుకు మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసామంటే కనుక మన గ్రామంలో చెరువులు ఎక్కడ ఉన్నాయి, కాలువలు ఎక్కడ ఉన్నాయి, బంజరు భూములు ఎక్కడ ఉన్నాయి, పంట పొలాలు ఎక్కడ ఉన్నాయి, ఏ వసతులు ఎక్కడ ఉన్నాయి, రోడ్లు ఎక్కడ ఉన్నాయి, డ్రైనేజీలు ఎక్కడ ఉన్నాయి, మొత్తం ఇవన్నీ కూడా మీరు తెలుసుకున్నట్లయితే కనుక వేటి బాగు చేసుకుంటే మన గ్రామం బాగుపడుతుంది, తద్వారా మన జీవితాలు బాగుపడతాయనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి ఈ PRA పటం అనేది మీకు వేయించడం అనేది జరిగింది. అంటే ఈ సీసీ రోడ్ల నిర్మాణం అనేది మన గ్రామంలో చేపట్టడం జరుగుతుంది. అంటే ఈ కాలువ కానీ, చెరువు కానీ, సీసీ రోడ్లు కానీ, ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి వసతి లేకపోతే ప్రతి సౌకర్యం కూడా ఎవరి ద్వారా అభివృద్ధి చెందుతుందండి? ఎవరి ద్వారా? మీ అందరి ద్వారా. అర్థమైందమ్మా? మీరందరూ పనిచేయడం వల్ల, మీరందరూ కూడా కష్టపడడం వల్ల వచ్చినటువంటి వేతనాల ద్వారా వచ్చినటువంటి సబ్సిడీ తోటి ఈ సీసీ రోడ్లు కానీ, సీసీ డ్రైనేజీలు కానీ, సచివాలయ బిల్డింగ్లు కానీ, ఇవన్నీ కూడా మీరు పనిచేసినటువంటి వేతనాల ద్వారా వచ్చినటువంటి డబ్బుల ద్వారా వీటన్నింటినీ కూడా నిర్మించి గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అర్థమైందండి? ఇప్పుడు ఈ పటం వేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేజర్గా మన గ్రామంలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కాలువలు ఉన్నాయి, ఎన్ని బంజరు భూములు ఉన్నాయి, ఎక్కడ మొక్కలు నాటుకోవాలి, ఇటువంటి పనులన్నీ కూడా మీరందరూ ఒకసారి మీ గ్రామాన్ని మీరు ఒకసారి చూసుకుని పలానా చెరువు చేస్తే కనుక ఈ పంట పొలాలకు ఉపయోగపడుతుంది, పలానా పంటకాలం పనిచేస్తే కనుక ఈ రైతులకు ఉపయోగపడుతుంది, పలానా బంజరు భూములు కనుక మొక్కలు నాటేస్తే కనుక గ్రామానికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనులన్నింటినీ కూడా మీరు గుర్తించుకుని గ్రామ సభ గ్రామ సభ ద్వారా వాటిని ఆమోదించుకుని ఆ పనులన్నింటినీ కూడా మీరు చేపట్టడం వల్ల మీ జీవితంలో ఆర్థిక పురోగతిని సాధించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి మిమ్మల్ని ర్యాలీ ద్వారా కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకు ర్యాలీ ద్వారా తీసుకెళ్ళామంటే కనుక ర్యాలీ ద్వారా మనకు కొన్ని నినాదాలు మీరు చేతిలో పట్టుకున్నారు. మీరు ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కనుక సామాజిక తనిఖీ, సామాన్యుల తనిఖీ, సామాజిక తనిఖీ, ప్రజా తనిఖీ, ప్రతి చేతికి పని, పనికి తగ్గ వేతనం, ఇవన్నీ కూడా మన పనులు మనమే సరిచూసుకుందాం. ఇవన్నీ కూడా స్లోగన్స్ మీతో చెప్పించడం జరిగింది. ఎందుకు చెప్పించడం జరిగింది? మీరు ఏదైతే పనులు చేస్తున్నారో, మీరు ఏదైతే కష్టం పడుతున్నారో ఆ కష్టం తగినటువంటి ప్రతిఫలం మీరే పొందాలి. కాబట్టి ఈ ఈ యొక్క పథకం పని అనేది మీ జీవితంలో ఎంతో కొంత మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మీరు చేసినటువంటి పనులు మీరే ప్రశ్నించుకుని ఎవరైతే అధికారులు ఉన్నారో వారికి వారి జవాబుదారీతనంగా మిమ్మల్ని మీరు ప్రశ్నించే వ్యక్తులుగా నిలబడాలనే ఉద్దేశంతో ర్యాలీ ద్వారా మీకు అవగాహన కల్పించి ఈ పథకం పనిని పూర్తి స్థాయిలో పారదర్శకంగా మీకు అందించడానికి ఈ ర్యాలీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ ర్యాలీ మరియు మ్యాప్ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మీరు ఏవైతే పథకం పనులు చేస్తా ఉన్నారో అవి పూర్తి స్థాయిలో వందకు వంద శాతం పారదర్శకంగా అమలు కావాలి. వాటికి సంబంధించిన పనులకు సంబంధించిన వేతనం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో మీరు పొందాలి. మీరు చేసినటువంటి పనులు గ్రామానికి ఉపయోగపరంగా ఉండాలి, గ్రామ అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి. మీ జీవితంలో వంద రోజుల పని అనేది ఎంతో కొంత ఆర్థిక పురోగతిని సాధించే విధంగా ఈ పథకాన్ని మీరు ఉపయోగించుకోవాలని మీకు అవగాహన కల్పించడానికి ఈ రోజు ఈ మ్యాప్ ద్వారా మిమ్మల్ని అందరినీ పిలిపించి మీకు అవగాహన కల్పించడం జరిగింది. ఓకేనండి. కాబట్టి మిగిలిన విషయం అనేది గౌరవ మా సంచాలకుల వారు అలాగే మీ గ్రామ పెద్దలు మిగతా విషయాలను తెలియజేస్తారు. సహకరించిన వారికి ధన్యవాదములు.